టీటీడీ చైర్మన్ గారు గిరీశాన్ని తలదన్నేటువంటి కోతలు ఈ సంవత్సర కాలమంతా కూడా కోస్తూనే ఉన్నారు. నిన్న వారు పత్రికా సమావేశాన్ని నిర్వహించి చాలా గొప్పగా మేమందరము మేము చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి పనుల గురించి చెప్పినారు. మల్లేష ఏం చేస్తున్నావు అంటే మెట్లు ఎక్కి దిగుతున్నాను ప్రభు అని అన్నాడంట ఒక వ్యక్తి. ఎందుకురా అంటే ఎక్కేటప్పుడు ఎన్ని మెట్లున్నాయి, కిందికి దిగేటప్పుడు ఎన్ని మెట్లు ఉన్నాయి, అందుకోసమని ఎక్కుతున్నాను దిగుతున్నాను అని అన్నాడట. మన బీఆర్ నాయుడు గారి కాలం అలాగా సాగిపోతూ ఉన్నది. బీఆర్ నాయుడు గారు తను ప్రమాణం చేయక పూర్వమే పరమ పవిత్రమైనటువంటి తిరుమల ఆలయ పరిరక్షణ కోసమని నడుం బిగించి పూర్తిగా ప్రక్షాళన చేసేస్తా నిన్న కూడా చెప్పినారు ఆయన. వైసీపీ హయాంలో భ్రష్టత్వం పొందినటువంటి టీటీడీని మొత్తం అంతా కూడా నేను సమూల సమున్నతంగా మార్చివేశాము అని. కానీ ఒకసారి మీరు నిన్న నిన్న ఎలా పత్రికా సమావేశంలో మీరు చెప్పుకున్నారో మీ మీద ప్రజలు ఇచ్చినటువంటి సమీక్ష కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది అని భావిస్తూ నేను మాట్లాడుతున్నా. ఈ సంవత్సర కాలంలో మీ అంత అట్రఫ్లాప్ పాలక మండలి చైర్మన్ ఇంతవరకు చరిత్రలోనే ఎవ్వరూ లేరు అనని ఆంధ్ర రాష్ట్రమంతా అనుకుంటున్నటువంటి మాట. మీకు టీటీడీ మీద కనీసమైనటువంటి పరిజ్ఞానం లేదు. అందుకే ఏ అధికారి కూడా మిమ్మల్ని అస్సలు పట్టించుకోవటం లేదు అన్నటువంటి విషయం జగద్విదితం అని కూడా అందరూ అనుకునేటువంటి విషయం. ఎంతసేపు మీరు ఆ అసహనాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దుమ్మెత్తి పోస్తే మీకు సంబంధించినటువంటి పత్రికలన్నీ కూడా మీకున్నటువంటి ప్రసార మాధ్యమంతో సహా అత్యద్భుతంగా దాన్ని గొప్పగా రాస్తాయి, ప్రకటిస్తాయి. కనుక నిరంతరం మా మీద దాడి చేస్తూనే ఉన్నారు, దాడికి ఉసిగొల్పుతూనే ఉన్నారు.
మచ్చుకు కొన్ని మీ పాలనలో మీరు వచ్చిన తరువాత వైకుంఠ ఏకాదశి పర్వదినాన జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరు మంది భక్తులు చనిపోయినారు. వైకుంఠ ద్వార దర్శనం ఎందుకు మీకు, నేరుగా వైకుంఠానికే పంపించేటువంటి మార్గం మా దగ్గర ఉంది అని ఆరు మంది భక్తుల్ని వైకుంఠానికి పంపించినటువంటి సంఘటన అందరికీ కూడా తెలుసు. ఆ సందర్భంలో దాదాపు యాభై మందికి పైగా క్షతగాత్రులు కూడా అయినారు. ఇది కేవలం చైర్మన్గా మీరు అధికారులతో చేసుకోలేనటువంటి సమన్వయత కారణంగా వచ్చినటువంటిది. సాక్షాత్తు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారితోనే అప్పటి ఈవో గారికి మీకు జరిగినటువంటి వైషమ్యపు దాడిని గురించి సాక్షాత్తు మీకు సంబంధించినటువంటి పత్రికల్లోనే చాలా ప్రముఖంగా వచ్చింది. మీరు రాకముందు వచ్చిన వెంటనే మీరు చెప్పినటువంటి అమోఘమైనటువంటి ప్రవచనము లాంటిటువంటి మాట, శ్రీవాణి టిక్కెట్లను రద్దు చేసేస్తాం, శ్రీవాణి ట్రస్టునే రద్దు చేసేస్తాం, శ్రీ శ్రీవాణి నిధులన్నీ కూడా గోల్మాలైపోయినాయి, వైసీపీ నాయకులు తినేసినారు, కనుక ఎట్టి పరిస్థితులను శ్రీవాణిని ఉంచము అని. ఆ తర్వాత మీకు జ్ఞానోదయమైన తరువాత కొద్దిగా శ్రీవాణి టిక్కెట్లను వెయ్యేంది రెండు వేలకు పెంచేటువంటి నిర్ణయాన్ని తీసుకొని నిన్న పత్రికా సమావేశంలో మా హయాంలో వెయ్యి కోట్ల రూపాయల బహుమానాలు వచ్చినాయి అని చెప్పినారు. అందులో ఐదు వందల కోట్లకు పైగా శ్రీవాణి నిధులే. అంటే శ్రీవాణి నిధులు ఏదైతే మీరు అబ్జెక్ట్ చేసినారో, దేన్నైతే మీరు తీవ్రంగా ద్వేషించి ప్రతిఘటించినారో ఆ శ్రీవాణి నిధుల వాళ్ళనే మీరు నిన్న గొప్పలు చెప్పుకున్నారు. ప్రత్యేకంగా మీ హయాములో మిమ్మల్ని చూసి వచ్చి ఎవరు కూడా దానాలు చేసినటువంటి వాళ్ళదేమీ లేదు. మీరు అధికారులను బెదిరించి కనీసం ఆ ఇచ్చేటువంటి బహుమానాలు, దేవుడికి ఇచ్చేటువంటి బహుమానాలు నా ద్వారా జరగాల, మీకు అది అధికారులు మీరెందు తీసుకునేది అని ఆ రకంగా చరిత్రలో మొట్టమొదటిసారిగా అధికారుల చేతుల నుంచి కాకుండా మొత్తం అన్నీ మీ చేతుల గుండానే ఇలా ఇతరులు ఇచ్చేటువంటి ధనాన్ని తీసుకొని నా హయాములో ఇన్ని ఇచ్చినారు అనేటువంటి గొప్పలే. మీ హయాంలోనే కాదు, ఎవ్వరి హయాములోనైనా కూడా భగవంతునికి భక్తులు ఇచ్చేటువంటి ఆ దాతలు అనేక రూపాలలో ఇది సహజంగా జరిగేటువంటి పరిణామమే. మీ హయాంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వలన భక్తులకు ఒరిగినటువంటి ప్రయోజనం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు అన్నటువంటి విషయం అందరికీ తెలుసు. మీరు మాట్లాడినటువంటి మాటలు అన్నీ ఇన్నిగా చివరకు కాన్ఫిడెన్షియల్ రిపోర్టుని పలానా వాళ్ళని అందరినీ కూడా వీళ్లకు పనా డబ్బులు ఇవ్వద్దండి కాంట్రాక్టర్లకు అని చెప్పినారు. ఆ తర్వాత కొద్ది రోజులకు దో ఇలాంటి వాళ్ళకందరికీ కూడా డబ్బులు ఇవ్వండి అని అన్నారు. ఈ మతలబు ఏంటి అని అంటే దానికి సమాధానం లేదు. నిన్న మళ్ళీ ఇరవై ఐదు వేల మంది భక్తుల కోసమని ప్రత్యేకంగా కింద గదులు నిర్మిస్తాము అన్నటువంటి యాభై ఎకరాలలో మేము నిర్ణయం తీసుకోబోతున్నాము అనేటువంటి మాట మాట్లాడతారు. అప్పుడు మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఎలా తప్పిదమవుతుంది? మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీరు ఏం మాట్లాడినా చెల్లిపోతుంది, మిమ్మల్ని మోసేవాళ్ళు ఉన్నారు అనని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నడిచిపోతుంది అనేటువంటి భావన. అలాగే మీ హయాంలోనే శ్రీ మహావిష్ణువు విగ్రహానికి అపచారం జరిగింది, మలమూత్రాదుల మధ్యన ఆయన్ను పడేసినారు అంటే నీ హయాంలో కూడా ఉండింది అనేటువంటి మాట. అరే నీ పాసుకులని కంటికి కనపడింది, ఇప్పుడు దాన్ని పట్ల పట్టించుకోండి అంటే అది శ్రీ మహావిష్ణువుది కాదు శనీశ్వరుడి విగ్రహం అని ఎవరెవరి చేతనో మాట్లాడించినారు. మాట్లాడించి నా మీద కేసు కూడా పెట్టినారు. ఇప్పుడు మాయం చేశారు మళ్ళీ ఆ విగ్రహాన్ని మీ పాలనలోనే. ఇప్పుడు ఆ విగ్రహం ఏడబోయిందో కూడా తెలియదు. ఎందుకు మాయం చేశారు? శనీశ్వరుడి విగ్రహం అయితే ఎక్కడ కనపడడం లేదు, దాన్ని దాన్ని ఆనవాళ్లు లేకుండా చేస్తున్నారు. మీరు ఏది సరిగ్గా చేసినారు? కొండ మీద మాంసము, మద్యము, అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు, రౌడీల వీరంగాలు, ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియగా నిరాఘాటంగా జరుగుతూనే ఉన్నాయి. భక్తులకు మీరు అందించినటువంటి ప్రత్యేకమైనటువంటి సేవ ఏంటి? యాగాలు ఏమైపోయినాయి, యజ్ఞాలు ఏమైపోయినాయి, పీఠాధిపతులతో సదస్సులు ఏమైనాయి? ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం మీరు చేసి భక్తుల మన్ననల్ని పొందినటువంటిది ఏంటి? శ్రీవారిని నిధులతో ఈ రోజున మేము పదివేల ఆలయాలను కడతాము అనేటువంటి నిర్ణయం మాది కాదా? ఈరోజు మీరు చెప్పుకుంటున్నారు ముఖ్యమంత్రి ఆదేశించినాడు కాబట్టి శ్రీవాణి నిధులతో మేము రాష్ట్రమంతా కడతాము అని. దేశవ్యాప్తంగా అన్ని రాజధానులలో వెంకటేశ్వర స్వామి ఆలయాలను మేము కట్టాం కదా, మేము ప్రారంభించిందే కదా అది. నవీ నవీ బొంబాయిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టినాం, శ్రీనగర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టినాం, భువనేశ్వర్లో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టినాం. దాని పరంపర మీరు కొనసాగిస్తున్నారు. ఆ కొనసాగింపును మీ గొప్పగా మీరు ఎలా చెప్పుకుంటారు?
మీరు చేసినటువంటి పని ఏంటి? మీ హయాంలో బ్లాక్ టికెట్లలో విపరీతంగా దళారులు దొరుకుతున్నాయి దొరుకుతున్నారు అన్నటువంటి విషయం కూడా నిజమే కదా. అక్కడున్నటువంటి ఒక విజిలెన్స్ ఆఫీసర్ పెత్తనం అంతా ఇంత సాగటం లేదు అన్నది మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం అంతా కూడా చర్చనీయాంశంగా లేదా? కొండ మీద మార్షల్ లాగా లాగా మనీష్ లాగా కొనసాగ మనీష్ లా అనే వ్యక్తి లా కొనసాగటం లేదా? వాళ్ళెవరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీ కార్యాలయంలోనే సెటిల్మెంట్లు చేస్తున్నారు. మీ కార్యాలయంలోనే ఎవరికి ఏం చేయాలా, వైసీపీ వాళ్లను ఎలా బెదిరించాలా అన్నటువంటివి జరగటం లేదా? మీ పేరు చెప్పుకొని వాళ్ళు చేస్తున్నటువంటి దందాలు ఎన్నున్నాయి? ఒకటి కాదు, రెండు కాదు. మీ పాలనంతా ఈ ఏడాది కాలం అత్యంత అసమర్థుని యొక్క ఆలోచనల సమాహారం తప్ప మరొక్కటి కాదు. నిరంతరము వీళ్ళు కరుణాకర్ రెడ్డి మనిషి, వీళ్ళు వైసీపీ మనిషి, టీటీడీలో పనిచేసేవాళ్ళు ఇరవై ముప్పై ఏళ్లుగా పనిచేసే వాళ్ళందరి మీద నిఘా వ్యవస్థతో వాళ్ళ మీద పెట్టి వాళ్ళని బెదిరించి ఆ వీసీని సదాశివమూర్తిని బండబూతులు తిట్టిన మాట నిజం కాదా? మీరు కొండ మీదనే పిలిచి భయపడి చచ్చిపోయినాడు ఆయన. వేద పారాయణ పారాయణ ఇంటర్వ్యూలు ఆపేసింది మీరు కాదా? బ్రాహ్మణులకందరికీ కోపం తెప్పించింది మీరు కాదా? ఏంటి ఏ ఏ పని మీరు సరిగ్గా చేసినటువంటిది?